మనం internet నుండి ఏదైనా ఫైల్ download చేసుకోవాల్సినప్పుడు ఆయా సైట్లలో ఇవ్వబడినటువంటి download లింక్ను మనం క్లిక్ చేయడం ద్వారా ఆ ఫైల్ని download చేసుకుంటూ ఉంటాము. దీనిని డైరెక్ట్ download అని అంటారు. ఈ పద్ధతి మనకి నెమ్మదిగా ఉన్న internet ఉన్నటువంటి సిస్టంలో కానీ ఎక్కువ పరిమాణం ఉన్నటువంటి ఫైళ్ళను download చేసుకున్నప్పుడు మనకి అంత ఉపయోగకరంగా ఉండదు. ఎందువలనంటే ఎటువంటి కారణాల వలన కానీ మనకి download మధ్యలో నిలిచిపోయినప్పుడు మనకి ఆ ఫైలు కరప్ట్ అయిందని చూపిస్తూ ఉంటుంది. అప్పటి వరకు download చేసుకున్నటువంటి డేటా మరియు మనకి సమయం కూడా వృధా అవుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం torrent download మనకి ఉపయోగపడుతుంది. ఈ torrent download అన్నది మనకి download చేసుకోవడానికి మనకి టొరెంట్ క్లయింట్ అని సాఫ్ట్వేర్ మనకి ఉంటుంటాయి. ట్రాన్స్మిషన్ మరియు యూటొరెంట్, BitTorrent వంటి టొరెంట్ క్లయింట్లను ఉపయోగించి మనం ఈ torrent download మనం చేసుకోవచ్చును. మనం ఇక్కడ Ubuntu desktop operating system నే download పేజీలోనే మనకి ఆల్టర్నేట్ download లింక్స్ అన్న సెక్షన్లో మనకి ఆయా టొరెంట్ల యొక్క లింకులు మనకి ఇవ్వబడి ఉంటాయి. వాటిని మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఒక థర్టీ ఎయిట్ కేబీ ఉన్నటువంటి మనకి ఒక చిన్న ఫైల్ మనకి download అవుతుంది. ఈ ఫైల్ని మనం టొరెంట్ క్లయింట్ తోటి ఓపెన్ చేసినప్పుడు మనకి డౌన్లోడింగ్ స్టార్ట్ అవుతుంది. సాధారణంగా మనకి మనం ఒక ఫైల్ని download చేసుకుంటున్నప్పుడు ఆ ఫైల్ ఏదైతే సర్వర్లో అప్లోడ్ చేసి ఉందో అక్కడి నుంచి download అవుతుంది. ఏదైనా కారణాల వల్ల మనకి ఆ సర్వర్ డౌన్ ఉంటే మనకి ఆ ఫైలు చాలా నెమ్మదిగా download అవుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది download చేసుకునేటప్పుడు కూడా మనకి ఆ ఫైలు చాలా నెమ్మదిగా download అవుతుంది. కానీ ఈ టొరెంట్ని ఉపయోగించి చేయడం ద్వారా మనకి download చేసుకునే వాళ్ళు కూడా మనకి అప్లోడ్ చేస్తూ ఉండడం వలన ఆ ఫైల్ అప్లోడ్ చేసి చేసినటువంటి సర్వర్ మీద ఎక్కువ లోడ్ పడకుండా మనకి మనం సులభంగా ఫైల్ని download చేసుకోవచ్చును. ఇక్కడ మనం torrent download చేస్తున్నాము. ఈ torrent download చేస్తున్నప్పుడు మనకి మనలాగే download చేసుకుంటున్నటువంటి వాళ్ళ నుంచి కూడా మనకి download అవ్వడం మనం గమనించవచ్చును. ఈ అద్భుతమైన టొరెంట్ టెక్నాలజీ ఉపయోగించి మనం పెద్ద పెద్ద పరిమాణంలో ఉన్నటువంటి ఫైళ్ళను కూడా మనం సులభంగా వేగంగా download చేసుకోవచ్చును. మనకి ఓపెన్ సోర్స్ ఆపరేటింగ్ సిస్టంలు మనకి torrent download చేసుకోవడం మనకి చట్టబద్ధంగా కూడా ఆయా సైట్లలోనే లింకులు ఇవ్వడం వలన మనం ఎటువంటి సమస్య ఉండదు. అదేవిధంగా మనం కాపీరైట్ ఉన్నటువంటి ఫైళ్ళని మనం download చేసుకోవడం చట్టరీత్యా నేరం కనుక అటువంటి టొరెంట్ సైట్లని మనం download చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. అదేవిధంగా మనకి లినక్స్ ఆపరేటింగ్ సిస్టంలు download చేసుకునేటప్పుడు ఆయా సైట్లలో టొరెంట్ లింకులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి లినక్స్ ట్రాకర్ డాట్ ఓఆర్జీ అన్న సైట్లో మనకి వివిధ రకాల టొరెంట్ లినక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ల యొక్క టొరెంట్లు ఇక్కడ ఒకే చోట మనకి అందుబాటులో ఉంటాయి. మనం లినక్స్ ఆపరేటింగ్ సిస్టంలు ఏ ఆపరేటింగ్ సిస్టమ్ అవసరమైనా మనం ఈ సైట్ నుంచి మనం ఉచితంగా download చేసుకోవచ్చును.